పార్వతపురం మాన్యం జిల్లా కుర్పా నియోజకవర్గంలో జరిగిన సాధారణ ఎన్నికలో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా జాగ్రత్తలు తీసుకున్న ఆర్పీఎఫ్ డిఎస్పీ కేసీ ను మరియు వారి సిబ్బందిని ఎలివిన్పేట సిఐ సత్యనారాయణ ఆధ్వర్యంలో గనగని బుధవారం నిర్వహించారు ఈ సందర్భంగా సిఐ సత్యనారాయణ మాట్లాడుతూ కురపా నియోజకవర్గంలో ఎటువంటి గొడవలకు ఆస్కారం లేకుండా ప్రశాంతంగా ఎన్నికలు జరగడానికి మాతో పాటు కృషి చేసిన ఆర్పీఎఫ్ సిబ్బందికి కృతజ్ఞతలు తెలిపారు గత రెండు నెలలుగా వచ్చి మా సిబ్బందితో ప్రతి విషయంలో అందుబాటులో ఉంటూ సేవలు అందించారు అందుకు కారణంగా ఈ రోజు చిరు సత్కారం నిర్వహించామని ఆయన తెలియజేశారు ఈ కార్యక్రమంలో ఎల్విన్ పేట ఎస్ఐ బి శివప్రసాద్ ఆర్పీఎఫ్ సిఐ మరియు ఎస్ఐ సిబ్బంది పాల్గొన్నారు Okay, you good morning. Good morning. Okay. And the record, ఇక్కడ సుమారు ఒక రెండు నెలలున్నారు టూ అండ్ హాఫ్ మంత్స్ అందరూ కూడా ఇక్కడ మాకు ఇక్కడ గెస్ట్ లాగా వచ్చారు అందరూ కూడా మాకు ప్రతి విషయంలో కూడా మీకు ఇక్కడ అకామిడేషన్ విషయంలో చిన్న చిన్న ఉన్నా సర్దుకొని డ్యూటీ విషయంలో కానీ ఏ డ్యూటీ ఎప్పుడు చెప్పినా కూడా విసుగోకుండా చాలా చక్కగా మాకు ఎలక్షన్లు పీస్ఫుల్గా జరగడానికి అన్ని విధాలా సహకరించారు మీరు మా గెస్టులు కాబట్టి మీరు వెళ్ళేటప్పుడు చిన్న చిన్న ఆఫ్ లా చేసి అభ్యర్థమ ఉద్దేశంతో ఈ మీట్ సండ్ ఆఫ్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది మీరందరూ కూడా మాకు మళ్ళీ కలవకపోవచ్చు ఎప్పుడో మేము ట్రైన్లో జర్నీ చేసేటప్పుడు కానీ ఎక్కడో కానీ మనందరం కలవచ్చు అప్పుడు గ్యారంటీ గుర్తుపెట్టుకుంటూ ఒకరినొకరిని పలకరించుకుంటాం ఇక్కడ ఉన్న టూ అండ్ హాఫ్ మంత్స్ కూడా అన్ని విధాలు మాకు సహకరించారు మాకు అవకాశం దగ్గర మేము సహకరించాం మీకు మంచి మంచి ఆఫీసర్ ఇంతకుండా డిఎస్పీ గారు కానీ ఇంతకాల ఇన్స్పెక్టర్ గారు కానీ అందరూ కూడా ఇప్పుడు వచ్చిన మన అసిస్టెంట్ కమాండ్ గారు కానీ మన ఇన్స్పెక్టర్ గారు కానీ ఎస్ఐఎస్ అందరూ కూడా అందరూ కూడా చక్కగా సహకరించి ఆంధ్రాలో ఎలక్షన్స్ ఎస్పెషల్లీ ఈ కురుపాం కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్స్ పీస్ఫుల్గా జరగడానికి అందరూ చాలా మంచిగా నాకు సహకరించారు అదేవిధంగా నేను మన కురుపాం ఎలక్షన్ రోజు చిన్న లాఠీచార్జ్ చేయాల్సి వస్తే మన బిజు బిజుకి చిన్న ఇంజూర్ అయింది సారీ ప్రార్థించిన ఓకే అందరూ కూడా మంచిగా సహకరించారు అందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను థ్యాంక్ యూ థ్యాంక్ యూ